Hi viewers, వాడు జడ్జో కామాంధుడో నాకు అర్థం కావట్లేదు. ఒక డాక్టర్ ఉన్నాడు, ప్రాణం పోసేంత గొప్ప శక్తి మీకు డాక్టర్లకే ఉంటుంది. పుట్టించింది దేవుడైతే ఆ తర్వాత ప్రాణాపాయ స్థితిలో ఉంటే కాపాడేది మీరేనయ్యా, సో దేవుడితో సమానమయ్యా అని చెప్పేసి డాక్టర్లు అంటారు. ఈ డాక్టర్లు కూడా వచ్చిన పేషెంట్ని నగ్నంగా చూసినా వాడికి సెక్సువల్ ఫీలింగ్స్ రాకూడదు. వాడు కేవలం ఎదురు ఉన్నది ఒక పేషెంట్, నేను వారిని కాపాడే ఇంటెన్షన్ మాత్రం మైండ్లో ఉండాలి. అలా కాకుండా కామంతో వాడు తాగటంగా వచ్చేదన్నా చేస్తే వాడు వృత్తికి ద్రోహం చేస్తున్నట్టు, అండ్ వాడు మనిషిగా అసలు మనిషిగానే వాడు పుట్టినట్టు కాదన్నట్టు. అలాగే కోర్టులో జడ్జి, న్యాయమూర్తి, న్యాయాన్ని కాపాడేవాడు, అతను కూడా అంతే, మన ఈ సమాజానికి సంబంధించి ఓ రకంగా దేవుడు అన్నట్లు లెక్క. ఎందుకంటే ఎక్కడ న్యాయం దొరకట్ల, దేవుడా ఇక నువ్వే కాపాడాలంటున్న మూమెంట్లో ఆ న్యాయమూర్తి ఉన్నాడమ్మా, వాళ్ళకి న్యాయం చెప్తారు, వాళ్ళు కాపాడతారు అన్నప్పుడు అతను కూడా అలాగే చూస్తాం. రాజస్థాన్లో కరౌలి జిల్లాలో మొన్న పంతొమ్మిదవ తారీఖున మార్చి పంతొమ్మిదిన ఒక దళిత మహిళపై రేప్ జరిగింది. సాధారణంగానే మన దగ్గర చాలా బెటరు. నార్త్ ఇండియాలో దళితుల మీద ఘోరాతిఘోరమైనటువంటి అత్యాచారాలు ఏంటి, హత్య ఘోరాలు జరుగుతూ ఉంటాయి. మరి ఎందుకు కానీ చెత్త డాష్ గాళ్ళు ఈవెన్ ఎస్సీలుగా ఉన్నటువంటి అధికారులు కూడా సరిగ్గా కేసులు ఫైల్ చేయరు. ఇది క్లియర్గా నాకు అక్కడ ఉన్నటువంటి ఒక అధికారి నాకు పరిచయం సందర్భంలో చెప్పాడు. ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్డ్ అయిన పర్సన్, ఐపీఎస్ రిటైర్డ్ అయిన పర్సన్ ఇదే టాపిక్ నేను వచ్చినప్పుడు నేను అడిగా, సినిమాలో చూపిస్తే నిజం అబద్ధం అని వాళ్ళు చెప్పారు. అక్కడున్న మనుషులు తెలియకో అంటే మరి ఎలాగో తెలియదండి, వాళ్ళు ఇంకా అలా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎస్సీలుగా పుట్టిన వాళ్ళు అంటే ఇంక ఇబ్బందులు గురవుతూనే ఉంటారు అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇంకా అలాగే ఉండిద్దేమో అక్కడ అనిపించింది మాకు కూడా అని చెప్పేసి అలా అన్నారు. సో ఇప్పుడు ఏంటి, ఈ దళిత మహిళ మీద రేప్ జరిగితే కేసు పెడతానికి వెళ్తే తీసుకుంది ఎప్పుడు అంటే ఈ హిండోన్ పోలీసు సంపరిధి. అక్కడ తీసుకున్నదే మొన్న ఇరవై ఏడో తారీఖున కేసు తీసుకున్నారు. ముప్పయో తారీఖున హిండోనో మేజిస్ట్రేట్ పరిధిలోకి వచ్చింది. జడ్జి కేసు విచారిస్తూ మూమెంట్లో నీ మీద రేప్ చేశారా, ఆహా ఎంతమంది, ఎలా ఇంక సినిమా చూసినట్టుగా అడిగేసేసి, అది యాక్చువల్గా ఒక లాయర్ అడుగుతాడు. ఇక్కడ జడ్జి చేశాడు, జడ్జి ఏం చేశాడు తెలుసా, నీ బట్టలన్నీ ఉప్పి మొత్తం నువ్వు నాకు నగ్నంగా మారిపో, బట్టలు నోడ తీసేస్తాయి, రేపు ఎలా చేశారు, ఎక్కడ చేశారు, నీ ఒంటి మీద గాయాలేమి మొత్తం నాకు చూపించినాడంట. వాడు అసలు జడ్జేనా, వాడు అసలు ఏం మనిషి అండి అసలు. ఇక ఇమ్మీడియట్గా అసలే రేప్ గురైన వాళ్ళ పాపం కేసు పెడతాం అంటుంది మాత్రం. కేసు పెట్టి కోర్టు దాకా వస్తే ఆ జడ్జి అడిగే విధి విధానం ఇదా, నీకు అంతగా ఉంటే ఒక లేడీ డాక్టర్ని పిలిపించి, ఎక్కడైనా జరిగేది అదే, లేడీ డాక్టర్ పిలిపించి వైద్య పరీక్ష చేపించి నిర్ధారణ చేయించుకోవాలి. నిజమే ఒకరు అప్పట్లో అబద్ధం చెప్తుందని అనుకుందాం, డాక్టర్ చెక్ చేసి చెప్తాడు, నువ్వెవడవరా, జడ్జా నీ పని నువ్వు చూడు, అంతేగాని ఒక ఆడపిల్ల రేపుకు గురైందంటే తీర్పు చెప్పాల్సిన నువ్వు బట్టల నోడది నేను చూస్తాను, ఆ తర్వాత నేను తీర్పు చెప్తాను, ఏంది అసలు అది? కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. తీర్పు చెప్పే అధికారం ఉంది కదని చెప్పేసి కామంతో చూస్తే కొయ్యాల్సిన కోస్తారు కింద. ఇక ఇమీడియట్గా అమ్మాయి నియర్ బై ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేసేస్తుంది, కొత్వాలి పోలీస్ స్టేషన్. Then ఎవరో గట్టి నేను ఈ అమ్మాయి పక్కన లాయరో మరి ఎవరో, నేను ఇప్పటికీ అంటున్నా, ఇక్కడ ఆ అమ్మాయి చెప్పింది నిజమా అబద్ధమా అన్నది ఒకసారి మీరు కూడా క్రాస్ చెక్ చేయండి. ఎందుకంటే జడ్జి విషయంలో ఆ రకం చెప్పిందంటే ఖచ్చితంగా అనే ఉంటాడు. అండ్ ఆ అమ్మాయి ఎంత బాధపడకపోతే ఏకం పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఇక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. And I P C three forty five Singh I think so. ఏంటంటే అది నువ్వు వాంటెడ్గా కావాలని ఎదుటి వారికి సంబంధించేసి రకంగా అంటే చేయకూడనటువంటి పనిని చేయటం, వేధించడం అన్నట్టు అనుకోవచ్చు. సో ఆ జడ్జి మీద కేసు ఫైల్ చేశారు. మరి అటువంటి వాడు జడ్జిగా ఉంటాడా అంటే ఆ పైన జిల్లా డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ హైకోర్టు వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు ఇంత వర్స్ట్గా బిహేవ్ చేసాడు వీడు, వీడిని ఉంచాలా వద్దా అని చెప్పి సస్పెండ్ చేయాలా, లేదన్నప్పుడు వీడు తప్పు చదివి ప్రూవ్ అయిన తర్వాత మరలా జడ్జిగా ఉంచాలా ఏంటా? సీరియస్ నాకు ఇప్పుడు భలే బాధేసేది ఎక్కడంటే, దళితులకు సంబంధించి రిజర్వేషన్ అనగానే ఓ ఎగేసుకొని వస్తారు కొంతమంది ఓసీలు. ఓసీలు కూడా పేదలు ఉన్నారు ఆయన కాదనట్లా. నా ఇంటెన్షన్ అయితే కులాల ప్రాతిపదిక కాదు, మతాల ప్రాతిపదిక కాదు, మీ యొక్క ఆదాయాన్ని బేస్ చేసుకొని మీకు ఉద్యోగాల్లో ఉద్యోగాల్లో కాదు, మీకు వచ్చేసి ఈ చదువుకు సంబంధించేసి మీకు రిజర్వేషన్ కల్పించాలి, మీకు స్కాలర్షిప్లు ఇవ్వాలి. ఉద్యోగాల విషయంలో మాత్రం మెరిట్ బేస్ మీద మాత్రం ఉద్యోగాలు నేను మనస్ఫూర్తి కోరుకుంటే నేను ఎప్పుడు దానికి ఫిక్స్ అయ్యాను, ఓకేనా? ఇక ఇప్పుడు అంటున్నారు కదా దళితులకు సంబంధించి వాళ్ళకి రిజర్వేషన్ అదని ఇదని కొంతమంది హడావుడి చేస్తారు కదా. ఎన్ని రిజర్వేషన్ ఉంటే ఏం లాభం? ఇప్పటికీ నా దేశంలో సౌత్ ఇండియా, నార్త్ ఇండియానా ఈ దళితుల మీద దారుణ దారుణాలు జరుగుతూనే ఉన్నాయి, వాళ్ళు బలవుతూనే ఉన్నారు. నిజంగా నాకైతే ఒక్కసారిగా వాడిని ఎదురుకుంటే పట్ట పట్ట పట్టాలంత కోపం వచ్చింది. జడ్జి అయ్యి ఉండేసి ఒక మహిళ రేపుకు గురైనయ్యా అని చెప్పేసి కేసు వస్తే నువ్వు మెడికల్ ఆఫీసర్ని పిలిపించి ఎగ్జామ్ చేసి తీర్పు నాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పాల్సింది పోయి కామంతో కటకటలాడిపోతూ బట్టల నొప్పది నేను చూస్తాను నీకు రేపు జరిగిందో లేదో అని అన్నావంటే నువ్వు మనిషివారా అసలు? వాడు మగవాడే, అందుకే మాట అంటున్నా. కేసు అయితే ఫైల్ చేశారు. నేషనల్ వైడ్ ఇప్పుడు దీని మీద డిస్కషన్ జరుగుతూ ఉంది. నాకు తెలిసి మన తెలుగు దీన్ని అసలు ఎవడు పట్టించుకోడు. బట్ నేను వాంటెడ్గా కావాలని ఇస్తున్నాను, ఎందుకంటే ఎప్పటికన్నా మారండి. దళితులంటే అదములు, మనం ఏం పడి ఉంటారు అన్న ఫీలింగ్ మైండ్లోకి రానివ్వండి. అలాగే దళితులు ఎస్సీలైనా ఎస్టీని ఎవరైనా గుర్తుంచుకోండి, మీరు ఒకరికన్నా తక్కువ కాదు గుర్తుంచుకోండి, అందరితో సమానం. ఈ రిజర్వేషన్లు ఇవన్నీ కూడా కూడా మెరిట్ బేస్ మీద ఉండాలని చెప్పి మీరు కూడా కోరుకోండి.